సత్యకుమార్ గారు, జగన్మోహన్ రెడ్డి సీఎం అయినా లేదంటే కూటమి అధికారంలోకి వచ్చినా ఎవరు వచ్చినా వైద్య ఆరోగ్య శాఖ ప్రభుత్వ ఆసుపత్రుల సేవలకు సంబంధించి ఎప్పటికీ ప్రశ్నలు తలెత్తుతూనే ఉంటున్నాయి. ఎందుకు అలా జరుగుతుంది? ఇప్పుడు మీరున్నారు, మీరు ఇన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు, మొత్తం చెప్పారు. అసలు ఒక వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నేను ఎప్పుడు చూడలేదు. అంటే మీరెంత ఇన్ డీటెయిల్డ్గా 360 డిగ్రీ కోణంలో అన్నీ గుర్తుపెట్టుకొని చెప్పడం, ఎన్ని రిక్రూట్మెంట్ అన్నీ, అంటే మీరు కంప్లీట్గా పనిచేస్తున్నారు. నేను మీ విషయంలో నేను శంకించడం లేదు. కానీ ఇప్పుడు కూడా ప్రభుత్వ వైద్య కళాశాలల వైద్య సహాయం పైన, డాక్టర్ల రెస్పాన్స్ పైన, ఎమర్జెన్సీకి వెళ్తే సరైన వైద్య సహాయం అందట్లేదన్న భావన పైన, తర్వాత ఎమర్జెన్సీలో జూనియర్ డాక్టర్లు ఉంటున్నారన్న ఆరోపణలు, ఇవన్నీ ఎందుకు పదే పదే వస్తున్నాయి? అంటే మనం ఎంత ఖర్చు పెడుతున్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ మౌలిక వసతులు అన్నీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ అన్నట్టుగా ఎందుకు ఈ ఆరోపణ?
వాస్తవం. ఎందుకంటే doctors are most influential people in the society. ఇప్పుడు మేము ట్రాన్స్ఫర్లు మనం చాలా పారదర్శకంగా ఎటువంటి ఒత్తిడి వచ్చినా కూడా ఎటువంటి ఒత్తిడికి వంగకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
ఓకే.
చాలా పారదర్శకంగా చేసాం, మ్యాండేటరీ ట్రాన్స్ఫర్ చేసాం, ప్రాక్టీస్ చేసుకుంటున్న వాళ్ళ ప్రతి ఒక్కరిని ట్రాన్స్ఫర్ చేసాం. మళ్ళీ వాళ్ళు మళ్ళీ అక్కడికే వెళ్ళాలని అనేక మంది రకరకాల దారుల్లో ట్రాన్స్ఫర్ చేయమని, ట్రాన్స్ఫర్ బ్యాన్ ఉంది అనేసరికి డెప్యుటేషన్ చేయమని ఒక్కటి చేయట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ పరిస్థితుల్లో మార్పు తీసుకురావడం కోసమే. అయితే మేము తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఇవాళ ఓపీ సేవలు 8% పెరిగాయి, ఐపీ సేవలు 17% పెరిగాయి.
ఓకే.
ఓవరాల్ కొద్ది మార్పు వచ్చింది. అవినీతి అయితే 61% ఉండింది మేము వచ్చినప్పుడు. ఏది కింద స్థాయిలో అవినీతి, స్ట్రెచర్లో తీసుకెళ్ళాలి లేదా వీల్చైర్లో తీసుకెళ్ళాలంటే అవినీతి అని.
ఓకే.
ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా లేదా ఐవీఆర్ఎస్ తీసుకోవడం వల్ల మేము ఊరికే చేసి వదిలేయట్లా, ప్రజల నుంచి తీసుకుంటున్నాం స్పందన.
ఓకే. ఒపీనియన్ తీసుకుంటున్నారు.
దానివల్ల తీసుకోవడం వల్ల 61% కాస్త 40% అవినీతి తగ్గిందని, దాన్ని ఇంకా తగ్గించాల్సి ఉంది. అందుకని మేము ప్రణాళికాబద్ధంగా దశల వారీగా చేసుకుంటూ పోతున్నాం.
ఓకే.
డాక్టర్ల అందుబాటును కూడా చాలా కఠిన నిర్ణయాలు తీసుకున్నాం. డాక్టర్లు చాలామంది బాధపడ్డారు. ఏంటి అంటే నిజంగా కొంతమంది జెన్యున్ రీజన్స్ కూడా ఉన్నాయి. అనారోగ్యం, డాక్టర్లు కూడా మనుషులే, వాళ్ళు అనారోగ్యం బారిన పడుతున్నారు.
అవును. అవును.
అయినప్పటికీ కూడా కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. చాలామంది తెలిసిన వాళ్ళు, నేను చాలా పెద్ద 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 వాళ్ళు, గొప్ప వాళ్ళు కూడా చేసి ఒక చిన్న ట్రాన్స్ఫరే కదా అని చెప్తుంటారు. కానీ ఒక చిన్న ట్రాన్స్ఫర్, ఒక జీవో వెంటనే అది వైరల్ దావానలంలా పాకిపోతుంది. అది పట్టుకొని వందల మంది నెక్స్ట్ డే వస్తారు.
ఓకే. రైట్.
అంటే మనం కోరుకున్న మార్పు తీసుకురావాలంటే కాస్త కఠినంగా ఉండాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. కాబట్టి ఆ విషయంలో గట్టిగా ఉంటున్నాం. కొంతమంది నిష్ఠూరాలు పోతున్నారు, బాధపడుతున్నారు, చిన్న పని చేయట్లేదని. నా మీద కొంతమంది మంత్రులు అయితే పొలిటికల్ గవర్నెన్స్ చేయట్లేదు మీరు, లోకేష్ గారు ట్రాన్స్ఫర్లు చేయట్లేదు అది ఇదని.
ఓకే.
కానీ ఈ రెండు విద్యా వైద్యం అనేది ఉన్నారు, ఎందుకు వాస్తవం ఉన్నారు.
అంటే కొందరు మీ పైన కోపంగా ఉన్నారు, సత్యకుమార్ పైన కొందరు మంత్రులు.
ఎందుకంటే అంటే నేను అర్థమయ్యేలాగా చెప్తున్నా, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. But గతంలో ఆ రకంగా జరిగేది కాబట్టి కావాల్సిన వాళ్ళు తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి ఇటువంటివి.
right.
ఇప్పుడు డిఆర్పి అని ఉంటుంది, డిస్ట్రిక్ట్ రెసిడెన్సీ ప్రోగ్రామ్, కావాల్సిన చోట అడుగుతున్నారు.
ఓకే.
ఆ డిస్ట్రిక్ట్ రెసిడెన్సీ ప్రోగ్రామ్ ఎందుకు తెస్తున్నామంటే వాళ్ళు దూరంగా కావాల్సిన చోట అడిగితే వాళ్ళు రాత్రి నైట్ డ్యూటీకి వెళ్ళరు, 10 గంటలు చేయాల్సింది గంట 2 గంటలు చేస్తారు.
అవును.
బయట ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది. అలా వెళ్తేనే వాళ్ళకి షార్టేజెస్ ఎంత తెలుస్తుంది. They will understand the sufferings of the patients.
అవును. Right.
వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నాయి, దానికి తగినట్టుగా వాళ్ళు తయారవుతారు, మోల్డ్ అవుతారు. ఆ సున్నితత్వంలో నుంచి డాక్టర్ పేషెంట్లని ఏ రకంగా కాపాడుకోవాలనే ఒక దీంట్లో వస్తారు.
ఓకే.
ఆ మోటివేషన్ రావాలంటే పంపాలి. చాలామంది తల్లిదండ్రులు అడుగుతుంటారు, తల్లిదండ్రులు అడిగారని చెప్పి పార్టీ నాయకులు అడుగుతుంటారు. సరే, అర్థమయ్యేటట్లు చెప్తున్నాం, మార్పు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక మంచి ప్రయత్నం అర్థం చేసుకోవాల్సిందిగా మేము మా గౌరవ శాసనసభ్యుల్ని, మంత్రుల్ని తెలియక అడుగుతుంటారు. వాళ్ళు ఇది ఒకటే అనుకుంటారు, ప్రతి ఒక్కరు ఒకటే, కానీ ఒకటి కొన్ని వేల వాటికి దారితీస్తారు.
ఓకే.
That will become a precedent.
right.
ఆ ప్రెసిడెంట్ చూసి అందరూ వస్తారు. కాబట్టి
ఆటోమేటిక్గా మొన్న అతనికి చేశారు కదా, నాకు చేయండి అని అడుగుతారు ఆటోమేటిక్గా.
జీవో తీసుకొచ్చేస్తున్నారు. అందుకని ఇవాళ తీసుకోవడం వల్ల కొద్దిగా ఇవాళ పెరిగింది, అబ్సెంటిజం బాగా తగ్గింది, డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారు.
ఓకే.
మీరు ఐవీఆర్ఎస్లో తీసుకుంటే డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారు, డాక్టర్లు వ్యవహార శైలిలో మార్పు వచ్చింది, మోటివేట్ చేస్తున్నాం దాన్ని.
ఓకే. ఓకే.
వాళ్ళ పరిస్థితులు కూడా మేము అర్థం చేసుకునే, డాక్టర్లు కూడా వాళ్ళకి వ్యక్తిగత పరిస్థితులు ఉంటాయి, వ్యక్తిగత కారణాలు ఉంటాయి, కానీ వారు ఎంచుకున్న వృత్తి అటువంటిది.
రైట్.
కాబట్టి మిగతా వృత్తులకి వైద్య వృత్తికి చాలా తేడా ఉంది. మిమ్మల్ని ఎందుకు డాక్టర్లని వైద్య నారాయణ అని గౌరవిస్తున్నారు ప్రజలు?
అవును.
ఎందుకంటే మీరు భగవంతుడు ప్రాణం ఇచ్చే వైద్యులు, అందుకని అంత గౌరవం మీరు తల్లిదండ్రులతో పాటు భగవంతునితో పాటు పోలుస్తున్నప్పుడు దానికి న్యాయం చేకూర్చాల్సిన బాధ్యత ఆ వైద్య వృత్తిలో ఉంటున్న అందరిది అని మోటివేట్ చేసే దిశగా కొద్ది మార్పు ఉంది చేయాలని.
అదే జన్మనిచ్చేది తల్లిదండ్రులు, పునర్జన్మ ఇచ్చేది వైద్యులు అంటారు కదా.
కానీ సిస్టమిక్ ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి.
రైట్. ఓకే.
చాలా చోట్ల రాజకీయ నాయకులు డాక్టర్ లేకపోతే కోప్పడ్డం, తిట్టడం, కొట్టడానికి వెళ్ళడం, అది కూడా సరైంది కాదు, అది కూడా సరైంది కాదు.
అవును.
కాబట్టి ఆ రకంగా వాళ్ళ పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోవాల్సిన ఇది ఉంది. ఒక రకమైన వ్యతిరేక భావం ఏర్పరచుకోవడం కూడా మంచిది కాదు. రెండు వైపులా తప్పులు ఉన్నాయి, రెండు వైపులా ఒప్పులు ఉన్నాయి. వీటిని పరిస్థితుల్లో మార్పు తీసుకురావాల్సిన ప్రయత్నం ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తాం.
ఓకే. అంటే సత్యకుమార్ గారు, మీ సొంత జిల్లా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోజుకి 2000 మించి ఓపీ ఉంటుందని రిపోర్ట్స్. కానీ ఏంటంటే ఎమర్జెన్సీ అర్ధరాత్రి ఎవరైనా వెళ్తే ఎమర్జెన్సీలో సరైన రెస్పాన్స్ ఉండటం లేదు, జూనియర్ డాక్టర్ల నుంచి సీనియర్లు వెళ్ళిపోతున్నారు అనేది ప్రధాన ఆరోపణ. అంటే ఇది ఒక కేస్ స్టడీగా చెప్తున్నాను, మీ సొంత జిల్లా మీరు బాధ్యత వహించాల్సింది కాబట్టి దానిపై ఏం చెప్తారు?
వాస్తవం బాధ్యత నేను రాష్ట్రంలో అన్ని చోట్ల వహించాలి. అందుకని నిరంతరం దీనికోసం ఒక ఏడిఎంఈ అడ్మినిస్ట్రేషన్ ప్రత్యేకంగా పెట్టాం.
ఖచ్చితంగా.
ఏ చిన్న ఇది వచ్చినా కూడా ప్రతిరోజు నెగిటివ్ న్యూస్ ఏమొస్తున్నాయో మానిటర్ చేస్తున్నాం, దానికి వెంటనే కరెక్టివ్ మెజర్ తీసుకుంటున్నాం.
ఓకే.
పత్రికల్లో చాలా వరకు కూడా అన్ని వాస్తవాలను కూడా చెప్పడానికి లేదు, కొన్ని అల్టీరియర్ మోటివ్స్తో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటున్నాయి, వాళ్ళు కూడా రకరకాలుగా వేస్తున్నారు.
ఓకే.
వార్తలో నిజం ఎంతో, వాస్తవం ఎంతో, అసత్యం ఎంతో గ్రహిస్తున్నాం. వాస్తవం ఉంటే దాన్ని వెంటనే సరి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
అసత్యం ఉంటే మాత్రం రిజైండర్ ఇస్తున్నాం.
ఓకే.
లేదు మూసేశారు, పూర్తిగా ఆగిపోయాయి.
అవును.
ఇప్పుడు పెద్ద ఎత్తున ఆరోగ్యశ్రీ ఆగిపోయాయి చాలా నెలల నుంచి.
అవును.
ఆరోగ్యశ్రీ పేరు మారింది. ఎన్టీఆర్ వైద్య సేవ కింద గతంలో 3,700 కోట్లు ఆర్థిక సంవత్సరంలో ఇస్తే మేము వచ్చి 400-300 కోట్లు చేశాం. దాన్ని గతంలో 12,53,000 మంది మాత్రమే ఇది 2023-24 లబ్ధి పొందితే 24-25 సంవత్సరానికి వచ్చేసి అది కాస్త 14 లక్షలు పెరిగింది.
వాడుకుంటే. ఓకే.
అంటే పెరిగాయి, వైద్య సేవలు పెరిగాయి. కాబట్టి ఈ రకంగా తప్పుడు ప్రచారం చేసే పత్రికలు కూడా ఉన్నాయి. మీడియా కూడా బాధ్యతాయుతంగా అందరూ వ్యవహరించట్లే.
ఓకే.
అందుకని అయితే మేము తప్పు జరిగితే తప్పును సరి చేసుకుంటున్నాం.
ఓకే. అంటే ఇక అక్కడ కూడా అంటే అనంతపురంలో ఈ ప్రైవేట్ ఆసుపత్రులకి చాలా ఈజీగా అనుమతులు ఇచ్చేస్తున్నారు. ఈ మధ్యన ఒక ముగ్గురు బాలింతలు కూడా చనిపోయారు అన్నది ఇంకో ఆరోపణ.
ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఎలా ఉంటుందంటే ఈ దాంట్లో కూడా ప్రజల్లో కూడా మార్పు రావాల్సి ఉంది. ప్రభుత్వ దీంట్లో కూడా మేము బాగా సేవలు అందిస్తున్నాం. మా ఇన్స్టిట్యూషనల్ డెలివరీని పెంచే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
నార్మల్ డెలివరీస్, ఎందుకంటే మనం డెమోగ్రఫిక్ డివిడెన్స్ రావాలంటే పాపులేషన్ మేనేజ్మెంట్ ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. దానికి అనుగుణంగా మేము నార్మల్ డెలివరీస్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
అయినప్పటికీ గతంలో కొన్ని సంవత్సరాల కారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఆ విశ్వాసం సన్నగిల్లిన కారణంగా ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులు అయిపోతున్నాం. ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఈ ప్రొసీజర్ నార్మల్ డెలివరీ కన్నా మీకు సిజేరియన్ చేస్తే డబ్బు ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రొసీజర్కు ఆ రకంగా కూడా చేస్తున్నాం.
అవును.
వాటిని అన్నింటినీ మానిటర్ చేస్తున్నాం. ఇవాళ ఆ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ని పెంచాం, అదేవిధంగా నార్మల్ డెలివరీస్ని కూడా పెంచాం.
ఓకే.
డ్రాస్టిక్గా పెరిగిపోయిందని నేను చెప్పట్లా.
రైట్.
మేము గట్టిగా గట్టిగా ప్రయత్నం చేసిన గత సంవత్సర కాలంలో కాస్త మార్పు తీసుకురాగలిగాం. దీన్ని కొనసాగిస్తాం, ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం.
రైట్.